Hello friends, welcome to my channel.
Hi.
Hi. ఈరోజు చూసారా మా గార్డెన్లో రోజెస్ వచ్చాయి, ఎంత బాగున్నాయో. ఒకటి నాటు గులాబీ పింక్ వచ్చింది, ఇంకా ఎల్లో కలర్వి. ఇందులో వెయ్యి ఎగ్షెల్స్ వేసేయి, కింద వేయాలి కుండీలో వేసే, ముళ్ళు గుచ్చుకుంటుంది. అంతసేపా? ఇక్కడ చాలు, ముళ్ళు ఉంటాయి గుచ్చుకుంటాయి చూడు. ఇందులో వచ్చేసి నువ్వు పట్టుకోకు, మళ్ళీ కింద పడుతుంది. ఇందులో వచ్చేసి మెంటెం కూర వేసాను కదా, చూసారా? ఇదైతే స్టార్ట్ అయింది మెంటెం కూర. మొలకలు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి గార్డెన్లో. ఇందులో వచ్చేసి రాడిష్ చూసారా, రాడిష్ పెరిగినాయి. టమాటా ఇవి తీసేయాలి. ఇదేంటి గంగవల్లి వచ్చింది.
నా ఛానల్.
పువ్వులు చూసారా ఎంత బాగా వచ్చాయో.
తల్లి, ఈ పత్తి పూలు.
అది బంతి పూలు. ఏం కలర్ వచ్చాయి?
ఎల్లో,
ఆరెంజ్. అబ్బా ఎంత పెద్దగా ఉంది కదా ముద్ద బంతి పువ్వు.
ఇంకా పైకలేదు ఇది.
వస్తుంది ఇంత సైజ్ వచ్చేసి అట్లా తెంపొద్దు మా మధ్యలోనే. తెంపి చూస్తా బాగుందని.
ఇక్కడ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి చామంతి కూడా స్టార్ట్ అయినాయి. ఈ కలర్ ఉందన్నమాట, వెల్వెట్ కలర్. ఇది కొత్తిమీర చూసారు కదా ఎంత బాగా వస్తుందో కొత్తిమీర. హార్వెస్ట్కి రెడీగా ఉంది కొత్తిమీర. ఇందులో కూడా జరుగు ఒకసారి పక్క జరుగు. ఇందులో కూడా వేసింది ఉంది కదా. ఇక్కడ ఈ బంతి పువ్వు, బంతి చెట్టు కూడా మంచిగా గుబురు వచ్చేసింది. అరే జరుగుమా. ఇది కొత్తిమీర కూడా ఇందులో వచ్చేసింది, ఆల్రెడీ రెడీ అయింది హార్వెస్ట్కి. ఇది కట్ చేయాలి ఇంకా, ఎందుకంటే ఇది చూడండి కనిపించట్లేదు ఇలా. ఇందులో ఇది వచ్చేసి వంకాయవి మొలకలు, ఇవి బెండకాయ. మొన్న సంక్రాంతికి ఇంకా అందరు పతంగులు ఎగరేసుకోవడానికి ఇవన్నీ దగ్గర దగ్గరగా పెట్టారు ఇంటి పైన. ఇక్కడ అక్కడ నిమిషం పక్క జరుగు బబ్లీ, చూపిస్తున్నామా? ఇది బబ్లీ, ఇది అనమాట బబ్లీ పెట్టుకుంది. పువ్వులు ఎందుకు వేసావు మేడం? ఇందులో మెంతులు వేసాను. ఇవి వచ్చేసి ఇవన్నీ టమాటా విత్తనాలు, టమాటా మొలకలు వచ్చేసాయి. ఇక్కడ అన్నీ వంకాయ వేసాను.
ఇద్దరం ఇంట్లోనే ఉన్నాం. బెండకాయ, ఇందులో కూడా అన్ని మిక్స్డ్ వంకాయ, రెండు రకాల వంకాయ వేసాను. సేమ్ కలర్ చామంతి మూడు ఉన్నాయి, కానీ చాలా బాగా అనిపిస్తుంది కలర్. వేరే కలర్స్ లేకుండే అనమాట. ఇంకా అది ఆ కలర్ తీసుకున్నాను. ఇంకా బెండకాయ మొలకలు కూడా వచ్చాయి. ఇది వచ్చేసి చిక్కుడుకాయ అనుకుంటాం. ఇవి చిక్కుడుకాయ టైప్, చిక్కుడుకాయ అనుకుంటున్నా నేను. ఇవి బెండకాయ. ఆల్మోస్ట్ నేను విత్తనాలు వేసిన మొలకలు వచ్చేసాయి. ఇందులో తోటకూర అనుకుంటా, అంటే కొంచెం కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది కొంచెం. అరే, ఇవి మూడు వచ్చేసి పక్క పక్కనే వచ్చేసినాయి. కొంచెం ఇట్లా మొలకలు పెద్దగా అయిన తర్వాత షిఫ్ట్ చేయాలి. మనం అనుకుంటాం కదా, అంటే కొత్తిమీర దగ్గర దగ్గరగా వేసాను చూడండి. ఒక్క కొత్తిమీరది ఇది, అంటే ఒక్క ధనియా అనుకోండి ఒకటి. అంటే ఎంత అంటే ఫ్రీగా వాటికి కూడా కొంచెం ఫ్రీ ఉన్నా అనుకోండి, ఇంత బాగా పెరుగుతుంది అనమాట. చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చింది కదా. ఒక్కటే ఇది.
మమ్మీ.
మనం స్మెల్ కూడా, స్మెల్ చూడ ఎంత బాగా వస్తుందో ఫ్రెష్గా.
మమ్మీ.
ఇంకా రాడిష్లు బాగానే వేసాను, కానీ ఇందులో రెండే పెరిగాయి. చూడాలి ఇంకా, ఇవి ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి, ఇంకా వస్తున్నాయి మొలకలు అయితే. కొన్ని ఫాస్ట్గా వస్తున్నాయి, కొంచెం కొన్ని కొన్ని ఇంకా ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. చూడాలి మళ్ళీ. ఇదే అనమాట ఈరోజు వీడియో. మళ్ళీ సెట్టింగ్ చేయాలి, మొన్ననే కష్టపడి సెట్టింగ్ చేశాను. ఇంకా ఎవరైతే కుండీలన్నీ జరిపారో ఇంకా వాళ్ళే వచ్చి సెట్టింగ్ చేస్తామన్నారు. పతంగులు ఎగరేసుకున్నారు కదా మా టెర్రస్ పైన. సో ఇంకా వాళ్ళు పెడితే ఈరోజు సెట్టింగ్ చేసేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇది అయితే ఈరోజు వీడియో. అన్ని మొలకలు అయితే వచ్చాయి. ఇంకా 10-15 డేస్లో మళ్ళీ కొంచెం హైట్ పెరుగుతాయి అన్నమాట. ఇంకా చూద్దాం. ఇంకా బెండకాయ అయితే ఇంకా ఒక 15-20 డేస్లో ఇంకా వాటికి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. బెండకాయ చాలా ఫాస్ట్గా వస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.